ప్రభునందు ప్రియ దేవుని యొక్క పిల్లలుగా పిలువబడుచున్న అందరికీ కూడా ప్రభుపేట శుభాలు తెలియజేసుకుంటున్నాను. మొదటగా దేవునికి వందనాలు. నేను ఒక ప్రాముఖ్యమైన సాక్ష్యాన్ని పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. ఈ వీడియోని ఎవ్వరు కూడా స్క్రిప్ట్ చేయొద్దు, ఎందుకంటే చాలా అద్భుతాలు దాగి ఉన్నాయి, చాలా ఆశ్చర్యకరాలు దాగి ఉన్నాయి. నా జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలు చాలా ఉన్నాయని చెప్పాలి. ఈ యొక్క సందేశము ఏంటనంటే, పిల్లలు లేక కొన్ని సంవత్సరాలుగా వేదనతో, అనేక మందితో నిందలు, అవమానాలు భరిస్తూ, బ్రతుకు మీద ఆశలు లేక నిరాశ నిస్పృహలో ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క సందేశము, ఈ యొక్క సాక్ష్యం చాలా గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటుందనే విషయంలో ఏ మాత్రం సందేహం లేదు. ప్రియులారా, జాగ్రత్తగా వినండి. అయితే నాకు మ్యారేజ్ రెండు వేల ఇరవై రెండు ట్వంటీ ఫోర్ ఆరు దినాన నాకు మ్యారేజ్ అయింది. అయినా రెండు నెలల తర్వాత నుంచి నాకు ఒక కాంప్డౌన్ స్టార్ట్ అయింది. అది అందరికీ కూడా ఉండేదే. రెండు నెలల నుంచి మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు నెలల వరకు కూడా అందరూ చుట్టుపక్కల వారు, తెలిసిన వారు, బంధువులు అందరూ కూడా అడిగేవారు. ఏమని అడిగేవారంటే, ఏమన్నా ఉందా, ఏమన్నా ఉందా అని అడిగేవారు అనమాట. పిన్ని లేదంటే అక్క వాళ్ళు ఏమని అడిగేవారంటే, పిన్ని అయ్యేవాళ్ళు, బాబు మా కోడలికి ఏమన్నా ఉందా అని అడిగేవారు. లేదంటే అక్క అయ్యేవారు, మా అమ్మాయికి ఏమన్నా ఉందా అనేసి మాట్లాడడం జరుగుతుండేది. ఇది చాలా వరకు నవ్వుతూ సమాధానం చెప్పేవాళ్ళం, కానీ చాలా వేదన, చాలా బాధ కూడా అనిపించేది. అయితే పెళ్ళి అవ్వకముందు ఒక బాధ, పెళ్ళి అయిన తర్వాత ఒక బాధ. పెళ్ళి అవ్వకపోతే ఏరా పెళ్ళి చేసుకోవా, పెళ్ళి అవ్వదని అడుగుతారు. పెళ్ళి అయిన తర్వాత మరో క్షణం నుంచి ఏమన్నా ఉందని అడుగుతారు. ఇది చాలా అవమానము, చాలా నిరాశలు మనకి వస్తూ ఉంటాయి. అయితే ఏడు నెలల వరకు మాకు ఎటువంటి సంతోషం లేదు. అయితే మా మిస్సెస్ని మా అమ్మ అన్నది, హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా, ఏదైనా చెక్ చేయించుకోవచ్చు కదా అని అన్నది. మా ఆవిడ నేను కూడా సీరియస్ అయ్యాం. అమ్మ, మేము దేవుని యొక్క సేవకులము, ఎలా కనపడుతున్నాం, దేవుడు ఇవ్వాలనుకుంటే ఎప్పుడు ఇవ్వాలనుకుంటే అప్పుడు ఇస్తాడు, ఎందుకమ్మా నువ్వు బాధించడము, మేము సేవకులను దేవుడు ఇస్తాడు అనేసి మేము ఉన్నాం కదా అనేసి అన్నాం. మమ్మల్ని చాలామంది అడుగుతున్నారు బాబు అనేసి అన్నారు. అయితే ఈ విషయం మా మా మిస్సెస్ కోపడి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు, వాళ్ళ యొక్క పేరెంట్స్కు తెలియచేయడము జరిగింది. అయితే వాళ్ళు కూడా ఏమన్నారంటే, పాజిటివ్గా ఏమో మరి హాస్పిటల్కి కదా ఇల్లు అనేసి తనతో మాట్లాడడం వల్ల మేము ప్రిపేర్ అయ్యాం. అయితే మేము <clears throat> Tuni ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత టెస్ట్లు అనేవి చేశారు. ఆ టెస్టులతో పాటు థైరాయిడ్ టెస్ట్ చేశారు. అయితే మా మిస్సెస్కు ఆ థైరాయిడ్ అనేది వన్ థర్టీ ఫైవ్ ఉంది. ఆ డాక్టర్ అమ్మ తల పట్టేసుకుంది, ఇంత థైరాయిడ్ ఉన్న పేషెంట్ ఎలాగ నార్మల్గా ఉంది, నాకు నమ్మశక్యం కాలేదు, ఎలా బ్రతికి ఉంది, వెంటనే నేను రీటెస్ట్ రాస్తున్నాను, మళ్ళీ చేయించుకుంటాను అన్నారు. అయితే అక్కడున్న <clears throat> వారు అన్నారు, మరలా మీరు ఇప్పుడు రీటెస్ట్ చేయించుకుంటున్నారు, అయితే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయితే రేపు రండి అనేసి అన్నారు. అయితే రేపు రావడానికి మాది చాలా దూర ప్రాంతం అండి, ఒక ట్వంటీ కిలోమీటర్స్ పైనే, మరలా వెళ్ళి రావాలంటే టైం పడుతుంది, అయితే మీరు వాట్సాప్ ద్వారా పంపించండి అన్నారు. అదే నెక్స్ట్ డే మేము ఆ ప్రాంతానికి వెళ్ళకుండా, హాస్పిటల్కి వెళ్ళకుండా మా ఊర్లోనే నేను వాలంటీర్కి పనిచేస్తూ ఉన్నప్పుడు అక్కడ మెడికల్ క్యాంప్ జరుగుతుంది. అయితే నాకు తెలిసిన రిలేటివ్ నా బావతుడు, అయితే వాడికి వాడికి చూపించాను ఈ యొక్క రిపోర్టు ఎలాగా అనేసి చూపిస్తే, ఒరే థైరాయిడ్ ఉందిరా, థైరాయిడ్ ఉంటే పిల్లలు కొద్దిగా చాలా కష్టం, ఫిఫ్టీ ఫిఫ్టీ చాయిస్ అని చెప్పారు. ఫిఫ్టీ ఫిఫ్టీ చాయిస్ అని చెప్పిన తర్వాత అక్కడనే మా అక్క ఏఎన్ఎం అయితే తనతో కూడా ఇదే మాట మాట అన్నప్పుడు తనతో కూడా ఇదే మాట మాట అన్నప్పుడు ఏమన్నారంటే, థైరాయిడ్ ఉంటే ప్రభు అదే పిల్లలు కలగడం కష్టము అనేసి తను మాట్లాడడం జరిగింది. అయితే నాకు కూడా థైరాయిడ్ తమ్ముడు, అందువల్ల నాకు పిల్లలు పుట్టలేదు అనేసి అన్నారు. ఆ క్షణం నేను ఎంత వేదన చెందానంటే, ఏ యొక్క చంటి బిల్ల చంటి బిడ్డను చూసినా సరే ఏ యొక్క చంటి బిడ్డను చూసినా సరే నాలో దుఃఖం ఆగేది కాదు. ఈ యొక్క యోగ్యత నా దగ్గర లేదేమో, ఈ యొక్క భాగ్యం నాకు ఉండదేమో, నాకు సంతానము ఉండదేమో అనేసి ఎంతో వేదన చెందేవాడిని. అయితే నేను అడిగాను, దేవునికి సమస్తం సాధ్యం కదా, దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు, ప్రభువా నీకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అనేసి నేను అనుకుంటూ ఉండేవాడిని. అయితే దేవుడి కార్యం చేస్తాడనే విశ్వాసము నేను చూస్తున్నాను, కానీ కానీ నిరాశలో నేనున్నాను. అయితే నేను అనుకున్నాను, నలభై దినాలు నేను ఉపవాసం పెట్టుకున్నాను. నలభై దినాలు నేను ఉపవాసం పెట్టుకున్న తర్వాత ఏమీ లేదండి. ఏమీ లేకపోగా మరలా నేను అనిపించింది, దేవుడు ఇచ్చేంత వరకు కూడా నేను ఉపవాసమే ఉండాలనుకున్నాను, ఎంతకాలం అయితే అంతకాలం. అయితే మరొక నలభై దినాలు నేను ఉపవాసము కేటాయించుకున్నాను. కరెక్ట్గా అరవై రోజులైంది. అదే టైంలో రాజమండ్రి సంతోష్ రెడ్డి గారి దగ్గర ఫాస్టింగ్ యూత్ ఫెస్టివల్ జరుగుతుంది. అదే టయానికి అక్కడికి జైపాల్ గారిని ఆహ్వానించారు. అయితే మా మిస్సెస్తో నేను అన్నా, అమ్మా నేను రాజమండ్రి వెళ్ళాలి, నేను మీటింగ్ చూసుకుని వస్తానంటే నేను వస్తానన్నది. ఎందుకమ్మా వద్దు, చాలా దూరం కదా, బండి మీద ఎందుకంత జర్నీ అనేసి అన్నాను. నేను వస్తానన్నది. అమ్మ నీకు పదిహేను రోజులైంది కాబట్టి ఏం దేవుడు కార్యం చేస్తాడేమో అనేసి అన్నాను. అప్పటికి రెండు మూడు సార్లు మా ఆవిడ టెస్ట్ చేసుకున్నది. అయితే దాని యొక్క రిజల్ట్ అనేది ఏమీ రాకపోలేదు, ఏమి రాలేదన్నమాట. రాకపోక నిరాశ కలిగింది. అయితే నేను అనుకున్నాను, అమ్మ వద్దానంటే నేను వస్తానన్నది. అయితే నేను అనుకున్నాను, ఇంకా నీకే అంత ఆ ఆలోచన ఉంటే సేవకుడిగా నాకు మరింత విశ్వాసం ఉండాలి కదా, ఏదైనా సరే దేవుడు ఇవ్వాలనుకుంటే ఇస్తాడనేసి తను అనుకో తను అన్నది. అదే మాట నేను పట్టుకుని రాజమండ్రి ప్రాంతానికి బండి మీద వచ్చి ఉన్నాం. సరాసరి one side one twenty five kilometres అండి.
రెండు వైపులు రెండు వందల యాభై కిలోమీటర్లు. అయితే రెండు రోజులు ఉపవాసంలో కూడా నేను అనేవాడిని, ప్రభువా ఇది నేను దుఃఖంలో ఉన్నాను ఈ సంవత్సరము, వచ్చే సంవత్సరం నాటి కల్లా నా యొక్క జీవితంలో గొప్ప సంతోషాన్ని నేను చూడాలి, గొప్ప ఆనందాన్ని నేను చూడాలి అనేసి నేను మాట్లాడడం జరుగుతూ ఉన్నది. మాట్లాడుతూ దేవుని అడుగుతూ ఉన్నాను. అదే అట్ the same time అనుకుంటూ ఉన్నాను. టూ డేస్ అయింది, నైటు పదిన్నర అవుతుంది, అప్పటికి మీటింగ్ అయింది. అదే టైంలో నేను బయలుదేరి బండి మీద బయలుదేరి వచ్చేసాము. అయితే వస్తూ ఉన్నప్పుడు రెండు మూడు సార్లు కూడా ఆ నిద్ర అనేది రావడము, తర్వాత కళ్ళు మూతలు రావడం జరిగింది. అయినప్పటికీ దేవుని యొక్క కృపచేత మేము సురక్షితంగా తుని ప్రాంతానికి మేము వచ్చి ఉన్నాము. అక్కడ ఒక గంటన్నర మేము రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు మా యొక్క గ్రామానికి, మా యొక్క ఉండే ప్లేస్కి మేము రావడం జరిగింది. జాగ్రత్తగా వినండి. అయితే అక్కడికి వచ్చేసిన తర్వాత నాలుగు రోజుల వరకు నాకు మనశ్శాంతి లేదు. ఎందుకో తెలుసండి, జర్నీ మేము చాలా చేస్తున్నాము. నా యొక్క మిస్సెస్, నా యొక్క భార్య అలసిపోయి ఉన్నది. మేము ఆశపడిన మేము ఆశపడి ఉన్న ఆ యొక్క సంతోషము లేకుండా ఏమన్నా అవుతుందేమో అనేసి భయంతో నేను బిక్కు బిక్కుమంటూ ఉండేవాడిని. నాలుగు రోజులు కూడా నాకు మనశ్శాంతి లేదు. మరింత ప్రార్థన చేసేవాడిని. నాలుగు రోజులు అయింది, నెల రోజులైంది, రెండు నెలలు అయింది. అప్పుడు ఒక దినాన్న నేను బయటకు వచ్చినప్పుడు మా మిస్సెస్ మా మిస్సెస్ ఒకసారి నన్ను పిలిచింది. పిలిస్తే వస్తానని చెప్పాను. మరొకసారి పిలిచింది, వస్తానని చెప్పాను. అయితే మూడోసారి పిలవగా నేను వస్తానని చెప్పినప్పుడు తను ఏమన్నదంటే, ఇక ఎప్పుడు వినలేవు, ఇప్పుడు వస్తేనే చెప్తాను, నీకు ఎప్పటికీ చెప్పను అన్నది. వెంటనే నేను వెళ్ళేసరికి నా యొక్క చెవులో ఇలాగ నేను కన్సీవ్ అయ్యానని చెప్పింది. అది ఇంకా ఎంత కోట్ల ఆస్తి నాకు ముందు పెట్టినా సరే అంత నాకు సంతోషం ఉండదండి. ఇది ఒక ప్రపంచాన్ని నేను గెలిచినంతగా, లేదంటే ఒక ప్రపంచాన్ని నేను జయించినంత సంతోషము నేను చూస్తున్నాను. ఇక నేను ఏదో ఈ ప్రపంచంలో ఎవ్వడు సాధించలేనిది నేను సాధించాను అనేసి ఒక గొప్ప ఆనందం నాలో తెలియని ఆ యొక్క వివరణ అనేది నేను సరిగ్గా ఇచ్చుకోలేకపోతున్నాను. అంత ఆనందాన్ని నేను పొంది ఉన్నాను. అయితే ఇది ఎలాగుండగా రెండు నెలలు బాగుంది, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల వరకు బాగుంది. ఎనిమిది నెలలు ఒక్కసారి నేను హాస్పిటల్కి నా మిస్సెస్ని తీసుకెళ్ళినప్పుడు ఆ డాక్టర్ అమ్మన్నది ఏమన్నది అంటే, నీవు వెయిట్ అనేది పెరగట్లేదు, గ్రోత్ అనేది పెరగట్లేదు, కాబట్టి నువ్వు ఇలాగుంటే నీ బిడ్డకు క్షేమం కాదనేసి తను చెప్పడంతో నా భార్యకు కొద్దిగా ఎక్కువ ప్రోటీన్స్ కలిగిన ఫుడ్ తీసుకోమని చెప్పారు. చెప్పినప్పటికీ తనలో ఏమాత్రం కూడా మార్పు రాలేదు. అలానే ఆ ఫుడ్ తీసుకోవడం ఎప్పుడులాగానే తీసుకునేది. అయితే మరొకసారి ఒక టెన్ డేస్ తర్వాత మరలా రమ్మన్నప్పుడు మరలా వెళ్ళినప్పుడు డాక్టర్ అమ్మ నాకు నేరుగా ఇలాగ చేయి పెట్టి మీదేమన్నా దగ్గర సంబంధమా అని అడిగింది. అడిగినప్పుడు లేదండి దగ్గర సంబంధం కాదు, దూరం సంబంధం అన్నాడు. ఎందుకని అలాగ అడుగుతున్నారంటే ఏం లేదు, బేబీ యొక్క గ్రోత్ బాగోలేదు, తర్వాత హెడ్ చిన్నగా ఉన్నది అని అన్నది. అలాగనేసరికి నాకు ఒకలాంటి వేదన, ఒకలాంటి ఆ చింత, ఒకలాంటి దుఃఖం నాకు తన్నుకుంటూ వచ్చేసేది. ఎందుకో తెలుసా అండి, అప్పటి వరకు నేను ఒకలాంటి సంతోషంలో ఉన్నాను, ఎవ్వరూ కూడా సాధించలేనంత సంతోషంగా ఉన్నాను. ఒకేసారి ఆ మేడం అలా చెప్పేసరికి నాలో మరింత ఆ కృంగుదల, ఆ ఎడబాటు అనేది నాకు, ఆ ఎదురు దెబ్బ అనేది నాకు తగిలింది. అయితే నేను వెంటనే మరలా అడిగాను, మేడం గారు మరొకసారి అంటే అవునండి చెప్పాను కదా ఇలాగ బేబీ ప్రాబ్లం ఉంది, హెడ్ చిన్నగా ఉంటుంది అని చెప్పారు. చెప్పిన తర్వాత ఈ ఇంకా ఎంత టైం ఉందండి, ఒకవేళ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటే రికవర్ అవ్వచ్చా అని అడిగితే తను చెప్పింది, ఏమని చెప్పిందంటే డాక్టర్ గారు ఏం చెప్పారంటే, అయినా టైం అయిపోయింది, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఉంది, ఆల్మోస్ట్ బేబీ టైం అయిపోయింది, డెలివరీ టైం అయిపోయింది కదా, ఇప్పుడు ఏమవుతుంది ఏమో, ఒక అవుతే ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంది కదా, ట్రై చేయండి, ఫుడ్ ఎక్కువగా హెవీగా తీసుకోండి అని చెప్పారు. అని అనుకున్నాను, ప్రభువా ఒక చిన్న దాంట్లోనే గొప్ప అద్భుతం చేస్తారు మీరు నాయనా, మరి అలాంటిది ఇంత టైం ఉందని చెప్తున్నారు నాయన, ఫిఫ్టీన్ డేస్ ఉందంటున్నారు, మీరు ఏమైనా చేయగలరు అనేసి నేను విశ్వాసంతో నేను ఆ యొక్క మాటను పట్టుకొని బండి మీద ఎలా వెళ్ళాలో నాకు తెలియదు. నాకు ఒకలాంటి దుఃఖంతో ఉన్నాను. ప్రభువా మీరు అద్భుతం చేయండి, ఆశ్చర్యకార్యం చేయండి, మీకు అసాధ్యమైనది ఏం లేదు కదా అనేది, మీకు సమస్తం సాధ్యం కదా అనేసి నేను దేవుని అడగడము జరుగుతూ ఉండేది. వెంటనే నేను బండి తిప్పేసి నేను ఎలాగ తోలేనో నాకు తెలియదు, మా అత్తగారింటికి వెళ్ళాను. అయితే మా ఆవిడని శుభ్రంగా తిట్టాను, దేవుడు ఇచ్చిన బహుమానాన్ని ఎందుకు ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నాను, దేవుని విషయమై మనము జాగ్రత్తగా ఉండాలి కదా, దేవుడు ఇచ్చిన బహుమానాన్ని మనం కాపాడుకోవాలి కదా అనేసి తను నేను కోపగించడం జరిగింది. అదే టైంకి ఆశా వర్కరు అక్క అవుతుంది నాకు, మా అత్తగారి ఇంటి ముందున్న ఆశా వర్కర్ అన్నది, ఆ రిపోర్ట్లు ఒకసారి నాకు ఇవ్వండి, నాకు వాట్సాప్ చేయండి, మా మేడం గారు పంపిస్తాను అని అన్నది. వెంటనే పంపించిన తర్వాత తను అన్నది, ఆ డాక్టర్ గారు అన్నారు, హెయిర్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా హెడ్ చిన్నగా కనబడవచ్చు అనేసి అన్నది. మరలా నేను కొద్దిగా నేను మౌనంగా ఉన్నాను, ఎందుకంటే కొద్దిగా నెమ్మది అనిపించింది. ఈ యొక్క అవకాశం చాలు దేవుడి కార్యం చేయడానికి. ప్రభువా ఇది నిజం చేయండి ప్రభువా, మేము జీవితాంతము నాయన ప్రభువా మీకు రుణపడి రుణస్థులుగా మేము ఉంటాము అనేసి అనుకున్నాను. మరలా నాకు అనిపించింది అదే అయినను దేవుని చిత్తం అని అనుకున్నాను. సరే మరొక్క ఫిఫ్టీన్ డేస్ అనుకుంటాను. మళ్ళా మరొక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఫుల్గా మా ఆవిడ ఫుడ్ తినడము స్టార్ట్ చేసింది. కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ అయ్యేసరికి మేడం గారు ఒకలాంటి నవ్వుతో ఏమన్నదంటే, ఎవ్రీథింగ్ ఫైన్ అన్నదండి. ఎవ్రీథింగ్ ఫైన్ అన్నది, అంతా బాగుంది అన్నారు. మరొక్కసారి నేను ఏదో ఒక తెలియని ఆనందం, ప్రభువా మీరు ఎంతైనా నమ్మదగిన వాడు నాయన, ప్రభువా మీరంటే దైవం ఎవ్వరూ లేరు అనేసి నేను దేవుని స్తుతించడం జరిగింది. అయితే అప్పటి నుంచి పదో నెల స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు నేను బాగానే ఉన్నాను. మే రెండో తారీఖు నైటు పదిన్నర ఆ టయానికి మా ఆవిడ నా దగ్గరకు వచ్చి, ఏంటి నాకు స్పర్శ లేకుండా యూరిన్ అయిపోతుంది అనేది. అయితే చుట్టుపక్కల వారు, మా అత్త వాళ్ళు అందరూ కూడా అన్నారు, అమ్మ దగ్గర టైం పడుతుంది కదా, దగ్గర అవుతుంది కదా, నీకు అలాగే అనిపిస్తుంది అనేసి చెప్పడం జరిగింది. మరొకసారి పన్నెండు ఆ ప్రాంతంలో, నైట్ పన్నెండు ఆ ప్రాంతంలో మరొకసారి నా దగ్గరకు వచ్చి, అండి యూరిన్ మరలా నాకు స్పర్శ లేకుండా మరలా యూరిన్ అయిపోతుంది అనేసి తను చెప్పడం జరిగింది. అయితే మా ఫ్యామిలీ మెంబర్స్, మా అత్త వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నారంటే, ఇక ఎందుకు ఈ పాటలన్నీ ఎందుకు, అయితే మనము నేరుగా అంబులెన్స్ ఫోన్ చేస్తాము, అయితే మనము హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు, ఇక్కడ ఎక్కడ కాదు, మనం నర్సీపట్నం నేరుగా వెళ్ళిపోతాం అన్నారు. అయితే మేము నర్సీపట్నం వెళ్ళాం. నైట్ అంతా వెళ్ళిన తర్వాత పట్టించుకోలేదు. నైట్ ఉదయము నైట్ వెళ్ళిన పర్సన్ ఉదయం పదిన్నర వరకు పట్టించుకోలేదు. పదకొండు పదకొండున్నర టైంకి మమ్మల్ని పిలవడం జరిగింది. పిలిచిన తర్వాత మరలా రిపోర్ట్లు చూశారు. చూసిన తర్వాత మరలా నా చెవిలో వినకూడని మాట ఒకటి విన్నాను. ఏంటో తెలుసా? మీ బాబుకి బాగోలేదు, మళ్ళా హెడ్ చిన్నగా ఉన్నది అని చెప్పారు. ఇంకా నేను అనుకున్నాను, ఇంకా అయిపోయింది ప్రభువా, అయిపోయింది నా జీవితం, ఇంకా ప్రభువా ఎందుకు నన్ను ఎంతగా నన్ను వేధిస్తున్నావు, ఎందుకు నన్ను ఎంతగా బాధిస్తున్నావు నాయనా, త్రాగుబోతులకు మంచి బిడ్డలను ఇస్తున్నారు, బాధ్యత లేకుండా వ్యవహరించేవారు విషయమై ప్రభువా మీరు మంచి బిడ్డలను ఇస్తున్నారు, సైకోగాళ్ళకు మీరు మంచి బిడ్డలను ఇస్తున్నారు, బాధ్యత లేకుండా తిరుగుతున్న వారికి మంచి బిడ్డలను ఇస్తున్నారు. నా జీవితంలో ఎందుకు ప్రభువా ఇన్ని ముళ్ళు నాకు పెడుతూ ఉన్నారు, ఎందుకు ఇన్నిసార్లు నన్ను ప్రభువా హింసిస్తున్నారు నాయన అని అనుకుంటూ వాడిని. కానీ అయితే దేవుని యొక్క ఉద్దేశం ఏమైనదో అనేసి మరలా అనిపించింది. అయితే కొంతమంది సేవకుల్ని అంగవైకంగా అంగవైకల్యంగా కలిగిన వారిని కూడా దేవుడు బహుగా వాడుకుంటున్నాడు కదా, నా బిడ్డను కూడా అలాగ వాడుకుంటాడేమో అనేసి మరొక ఆలోచన కలిగింది. నిక్ అనే సేవకుడు ఓ ప్రపంచంలో గొప్ప సేవకుడు. అలాగే తుని ప్రాంతంలో పరిసర ప్రాంతాల్లో డేవిడ్ రాజు గారని బ్లైండ్, అయితే ఆయన కూడా గొప్ప సేవకుడు. అయితే నా బిడ్డ కూడా అలాగే వాడబడతాడేమో దేవుని నిమిత్తము అనేసి మరలా అనుకుంటేవాడిని. మేము ఉదయము ఒంటి గంట ప్రాంతంలో మేము ఇక మేడం గారు అన్నారు, పిలిచి బేబీ ప్రాబ్లం ఉన్నది, మీ యొక్క మిస్సెస్కి బ్లడ్ తక్కువగా ఉన్నది, ఒక గంట సమయం మాకు ఉన్నది, ఈ గంట సమయంలో మీరు బ్లడ్ తెచ్చుకుంటే మేము ఆపరేషన్ చేస్తాము, లేదనంటే మేము చేసేది ఏం లేదు అని అన్నారు. మేము బ్లడ్ కొరకు మేము ప్రయత్నం చేస్తున్నాం, ఫోన్ చేసాము, ఎలాగ చూసినా సరే ఎవరికి ఫోన్ చేసినా సరే ఇప్పుడే ఇచ్చేసాను, మొన్న ఇచ్చేసాను అనేసి చెప్పేవారు, సాకులు చెప్పేవారు, కానీ ఎవరు ఇవ్వలేదు. అయితే ఇలానే ఒక అరగంట సమయం అయిపోయింది. మరలా డాక్టర్ వాళ్ళు పిలిచి ఏమన్నారంటే, ఏమండి మీరు బ్లడ్ చెప్పాం కదా, మరి బెతాయించుకున్నారా అని అడిగారు. లేదండి అని అంటే, అయితే టైం లేదు మాకు, అయితే మేము వైజాగ్ రెఫర్ రాసేస్తాము, ఎందుకంటే బేబీ కండిషన్ బాగోలేదు, ఒకవేళ మేము ఏదోలాగా మేము ఆపరేషన్ చేసేసినా సరే బేబీ యొక్క కండిషన్ బాగోలేదు కాబట్టి మధ్యలో మీరు వెంటనే తీసుకుని వెళ్ళిపోవాలి, వైజాగ్ తీసుకుని వెళ్ళిపోవాలి, మధ్యలో ఏదైనా జరగవచ్చు, ఆపరేషన్ చేసి మరలా మీ బిడ్డను మీకు చేతిలో పెట్టినా సరే బేబీ కండిషన్ బాగోలేదు కాబట్టి మరలా మీరు వెంటనే తీసుకొని వైజాగ్ తిరగాలి, తల్లి ఒక చోట బిడ్డ ఒక చోట ఉండాలి, జాగ్రత్తగా చూసుకుంటే. అదే మీరు వైజాగ్ వెళ్ళిపోయినట్లయితే తల్లి బిడ్డ ఒక చోటే ఉంటారు కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే మేము వెంటనే ఇంకా ఫోన్ చేసాము అంబులెన్స్కి, సరాసరి ఒంటి గంట అయిపోతుంది. మధ్యలో ఒక విషయం మర్చిపోయాను, ఏంటి అని అంటే మా ఆవిడకి బేబీ పైకి ఉంది, మాకి ఎందుకు ఉంది, ఎట్టి పరిస్థితుల్లో నార్మల్ అవ్వదని చెప్పారు. ఈ యొక్క విషయం మాకు గుర్తుంది. అయితే ఆపరేషన్ చేసే వ్యక్తికి మంచినీళ్ళు కానీ లేదనంటే ఏమి పెట్టరండి. ఉదయం నైట్ సరిగ్గా తినలేదు, ఉదయం టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం టైం అయిపోయింది. ఆ నిండి గర్భిణిగా ఉన్న బిడ్డకు ఎప్పుడు కూడా ఏదో ఒకటి అందిస్తూ ఉండాలి, ఫుడ్ అనేది ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటారు. కానీ మా మిస్సెస్కి ఏం పెట్టలేదండి, నైట్ సరిగ్గా తినలేదు, ఉదయం టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం అయిపోయింది, ఇప్పటికి రెండు అయిపోయింది. మేము ఒంటి గంటకి ఫోన్ చేస్తే అంబులెన్స్కి వాడు రెండు గంటలకు వచ్చాడు. రెండు గంటలకు వచ్చిన తర్వాత మరలా మేము అదిగో ఇదిగో అనేసరికి టూ థర్టీ అలాగే అయిపోయింది. మేము జర్నీ చేస్తూ ఉన్నాము. కరెక్ట్గా గంటన్నర అయ్యేసరికి మా ఆవిడకి మరింత పెద్దగా ఆ అరుపులు, ఇంకా స్పృహ కోల్పోయేంతగా గట్టిగా అరవడము చేసేది. చెవులంట మాట వచ్చడం, మాట రావడం జరిగింది. అయితే మాట రావడం జరుగుతూ ఉండేది. అయితే నాకు భయం వేసింది. వెంటనే అక్కడ ఉన్న నర్సు, అంబులెన్స్లో ఉన్న నర్సు తను అనేది ఏమన్నది అంటే, అది ఎప్పటికీ మర్చిపోలేనండి. మా అత్తగారు పక్కన ఉంది, మా మిస్సెస్ దగ్గర నేనున్నాను, వాళ్ళతో పాటు ఆశా వర్కరు ఒకరు ఉన్నారు, వేరే పర్సన్ ఒకరు ఉన్నారు, దగ్గర రిలేటివ్ పర్సన్ ఒకరు ఉన్నారు, ఇద్దరు కూడా అదే మొత్తం నలుగురు ఐదుగురు ఉన్నాము. అయితే తనన్నది సడన్గా అండి, నేను చాలా వే వేదనలో ఉన్న టైంలో తను అంటుంది, ఏమయ్య ఫస్ట్ కాన్పుకు వదిలేసుకోవచ్చు కదా, ఎందుకు ఇన్ని అవస్థలో ఇక ఆ తల్లి తల్లి బిడ్డకు ఇద్దరికి కూడా ప్రమాదం అయింది. బిడ్డను వదిలేసుకోవచ్చు వదిలేసుకోవచ్చు కదా, ఇప్పుడు తల్లి కూడా ఇబ్బంది పెడుతున్నారు మీరు, తల్లికి కూడా ప్రమాదం వచ్చింది అనేసి తను మాట్లాడింది. పక్కన మా అత్తగారు ఉన్నారు, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, ఒకవేళ ఏదన్నా అనుకోలేని సంఘటన జరిగితే వాళ్ళందరూ కూడా నా మీద ఏకధీటిగా ఏకధీటిగా నా మీద పడతారేమో అనేసి భయం వేసింది. నేను ఇదే బాధలో ఉన్నప్పుడు మరింత నాకు అప్పటికి నేను బోల్డన్ని ఆ పోట్లు పడుతూ ఉన్నాను. అప్పటికి నేను చాలా వేదన చెందుతున్నాను, దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉన్నది. నేను ఇక మౌనంగా అలాగైపోయి అసలు ప్రభు నీ సేవ చేయాలా లేదో నాకు అర్థం కాలేదయ్యా. అయ్యా నీ సేవకుడికి ఎందుకు ప్రభు ఇటువంటి పరిస్థితులు పెడుతున్నావు? అందరి జీవితాలు బాగున్నాయి, బాధ్యత లేకుండా తిరుగుతున్న వాళ్ళ జీవితాలు బాగున్నాయి, త్రాగుబోతు వారి యొక్క జీవితాలు బాగున్నాయి, వాళ్ళకి మంచి బిడ్డలు ఇస్తున్నారు, నా జీవితంలో ఎందుకు ప్రభు ఇటువంటి పరిస్థితిని పెడుతున్నావు అనేసి అనుకుంటూ ఉన్నాను. ఇలా వేదన చేసుకు అది ఇలాగే వేదన చెందుతూ ఉన్నాను నేను. అయితే నేను మౌనంగా ఉన్నప్పుడు నాలా నా యొక్క హృదయంలో ఒకలాంటి ఆ దేవుని స్తుతించడానికి నా యొక్క ప్రాణము ఆతురత పడుతుంది. నేను మౌనంగా ఉన్నప్పుడు ఒక సంగీతం నా యొక్క చెవును పడుతుంది. న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా. ఈ పాట పాడుకుంటూ ఉన్నాను నా అంతరాత్మలో. మరొక పాట నాకు తెలియకుండానే నేను దేవుని స్తుతించడం మొదలుపెట్టాను. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికించు, నేనున్న స్థితిలోనే. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు, కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. ఈ పాట పాడుతున్నప్పుడు నేను దేవుని అడిగేవాడిని, ప్రభా నీ సేవ చేయాలా వద్దా, నేను బ్రతకాల వద్దా, నాకెందుకు ఇన్ని ఇటువంటి పరిస్థితులు నాకు ఏర్పడుతున్నా నాకు అర్థం కాలేదనేసి నేను ఆలోచించుకుంటూ ధ్యానించుకుంటూ ఉన్నాను. కేజీహెచ్ వచ్చేసింది వచ్చేసిన మరో క్షణంలో మా మిస్సెస్ని ఎమర్జెన్సీ వాటికి తీసుకుని వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న ఆశా వర్కర్లు, మాతో పాటు వచ్చిన ఆశా వర్కర్లని, తర్వాత మా అత్తగారిని శుభ్రంగా తిట్టడం జరిగింది. ఏం చేద్దాం అనుకున్నారో తల్లి బిడ్డను మీరు చాలా వరకు మీరు ఎలాంటి ఎలా తిప్పుతూ తిప్పుతూ తీసుకుని వస్తుంటారో అది మరింత ప్రమాదకరంగా వచ్చేంత వరకు మేము మీరు ఎక్కడికి తీసుకుని రారు అనేసి తిట్టడం జరిగింది. కొంతసేపటి ఒక అరగంట అవుతుంది, వెంటనే నాకు ఫోన్ వచ్చింది, ఇలాగ నీకు బాబు పుట్టాడని. అయితే నాలో చలనం లేదు, ఎందుకనంటే బాబు బాగోలేదని అన్నారు కదా, అదే వేలో నేను అన్నాను. కొంతసేపటికి నన్ను నన్ను పిలిచి ఇలాగ నా ఎదురుగుంటా నా ఎదురుగుంటా నర్స్ మేడం గారు నా డీటెయిల్స్ అన్నిటినీ తీసుకొని నేను సంతకాలు చాలా సంతకాలు ఉంటే సంతకాలు అన్నీ చేస్తూ ఉన్నాను. సంతకాలు చేస్తూ ఉన్నప్పుడు ఇలానే బేబీని ఇలా తీసుకొని వస్తున్నారు, ఇటు సైడ్ తీసుకొని వస్తున్నప్పుడు ఆడపిల్ల ముఖంలా కనబడింది అనమాట. ఇది నాకు బాబు కాదా పుట్టేది అన్నారు. ఆడపిల్ల ముఖంలా కనిపించింది. ఎలా తీసుకుని వచ్చారు. ఇక్కడ తీసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ చాలామంది ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు, తర్వాత నర్సులు ఉన్నారు. వాళ్ళు కొంతసేపు నీలాగా ఉన్నాడు, మాకు నీలాగా ఉంది, కళ్ళు నీలాగా ఉంది అనేసి వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. అయితే నా బిడ్డ కాదనుకున్నాను నేను యాక్చువల్గా, ఎందుకనంటే నా బిడ్డకి బాగోలేదని చెప్పారు కదా, అది నా బిడ్డ కాదనుకున్నాను. అయితే నేను ఏ యొక్క ఆ బిడ్డలాగా ఉంటే బాగుండని ఆశపడ్డాను, కానీ అది అయినను దేవుని యొక్క ఉద్దేశము వేరు కదా, మనం అలాగ ఆశపడకూడదు, మన సేవలో ఉన్నాము, ఏదేమైనాను ఆయన యొక్క చిత్తానికి మనము తలవగ్గాలనేసి అనుకోవడం జరిగింది. అయితే ఏ బిడ్డనైతే నేను చూసి ఆశపడ్డానో అదే బిడ్డ నా యొక్క చేతిలో పెట్టి, ఇక్కడ హేమలత వాళ్ళ యొక్క హస్బెండ్ ఎవరు అని అంటే నేనేనండి అన్నాను. అయితే నువ్వు కెమెరా ముందుకు తిరిగి, ఇదిగో మా బిడ్డ, మా బాబు మా యొక్క చేతికి వచ్చి ఉన్నాడు, మేము తీసుకున్నాము, నేను హేమలత వాళ్ళ యొక్క హస్బెండ్ మాట్లాడుతున్నానని చెప్పండి అంటే అదే మాట నేను చెప్పాను, అది రికార్డ్ అయింది. అయితే నేను తీసుకున్నాను కానీ నేను సరిగా చూడట్లేదు, ఒకవేళ బేబీ కానీ మారిపోయిందేమో, బేబీ మారిపోయిన తర్వాత మరలా తీసుకుని వెళ్ళిపోతారేమో, ఎందుకు ఆశపడ్డం అనేది అనుకున్నాను.
ఈ యొక్క సైన్యం అయిపోయింది. అయితే నేను బే అదే బేబీని ఇచ్చామని చెప్పారు, ఇచ్చేసాను. అయితే ఈ సంతకం కూడా అయిపోయింది. అయితే నేను బేబీని చూడాలని సరిగ్గా చూడలేదు కదండి. అయితే ఈ బేబీని చూడడానికి మళ్ళీ నేను వెళ్ళినప్పుడు ఏ యొక్క బిడ్డనైతే నేను చూశానో అదే బిడ్డను మరలా నాకు అక్కడ మా మిస్సెస్ పేరుని రాసి అక్కడ పెట్టారనమాట. అయితే చూశాను, ముక్కులోని పైపులు పెట్టారనమాట. అయితే ఫస్ట్గా నేను పుట్టిన బిడ్డను ఎప్పుడు కూడా నేను చూడలేదు, వెంటనే చూడలేదు. ఆ ముక్కులో ఉన్న ఉమ్మటి నీళ్ళను తీయడానికి అనేసి అది పెడతారనే విషయం నాకు తెలియదు. అయితే నేను అనుకున్నాను, ఏమనుకున్నానంటే బేబీ బాగోలేదు కదా, కండిషన్ బాగోలేదు కదా, అందుకే పెట్టారేమో అనుకున్నాను. అయితే మేడం గారు వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళు ఈ బాబుకి సంబంధించిన వాళ్ళు ఎవరంటే నేనండి అన్నాను. అయితే మీరేమవుతారంటే వాళ్ళ ఫాదర్నండి అని చెప్పాను. పాలు పట్టారని అడిగారు. లేదు అండి అన్నాను. అయితే వీళ్ళ అమ్మ దగ్గర తీసుకుని వెళ్ళి వెంటనే పాలు పట్టించండి అన్నారు. అయితే ఆపరేషన్ థియేటర్లో ఉందండి అని అంటే, ఓహో ఓకే ఆపరేషన్ థియేటర్లో ఉందా, అయితే నేను పాలు రాసిస్తాను, అయితే నేను పాలు వేరే వాళ్ళని అడిగేస్తాను, పాలు పట్టించండి అన్నారు. పాలు పట్టించిన తర్వాత ఆ బేబీ యొక్క కండిషన్ యొక్క రిపోర్ట్లో నేను అడుగుదామని అనుకున్నాను. నేను అనుకుంటూ ఉన్నాను. ఆ మేడం గారు ఏం చెప్పారంటే, నేను అడిగాను, మేడం గారు ఎలాగ ప్రాబ్లం అని చెప్పారు కదా, మరి ఏమైంది ఏంటి అని అంటే, ఎవరు చెప్పారు బాగుంది అనేసి అన్నారు. అయితే నాకు నమ్మకం సరిపోలేక మరలా నేను ఆ రిపోర్ట్లు మళ్ళా నేను వాళ్ళతో మాట్లాడి చెప్తే రిపోర్ట్లు అన్నీ రాశారు, మరలా టెస్ట్లన్నీ చేయించారు. చేయించిన తర్వాత ఏ రిపోర్ట్లో చూసినా సరే ఏ ప్రాబ్లం లేదని చెప్పారండి. నేను అనుకున్నాను, ప్రభువా ఇది నిజమైతే నాయనా నేను గొప్ప సాక్ష్యం చెప్పుకుంటాను, నా బ్రతుకు దినములన్నిట నీ యొక్క చేసిన ప్రతి ఒక్క కార్యమును ప్రతి ఒక్క అద్భుతం నేను మరవక నాయన వివరించుకుంటూ పోతాననేసి నేను దేవునితో వాగ్దానం చేస్తున్నాను. అందుకనే ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. అయితే మా బాబుకి ఏం పేరు పెట్టారంటే, నేను అనుకున్నాను వాడి యొక్క పేరులను కూడా దేవుని యొక్క మహిమ రావాలనేసి prince miracle అని పెట్టాను. Prince miracle, prince అంటే రాజకుమారుడు, అంటే ఆయన రాజు అయ్యున్నాడు దేవుడు, ఆయన యొక్క కుమారుడు మనందరం కూడా ప్రిన్సెస్ అని చెప్పాలి. అయితే అద్భుతాల ద్వారా పుట్టి ఉన్నాడు కాబట్టి వానికి మిరాకిల్ అని పెట్టి ఉన్నాము. దానికి వేరొక పేరు కూడా ఉన్నది, నిషన్ ప్రిన్స్ అనేసి పిలవడం జరిగింది. My dear son, నా యొక్క హృదయపూర్వకంగా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని యొక్క దయా కిరీటం నీకు ధరింపచేయునుగాక. God bless you. దేవుడు నిన్ను బహుగా వాడుకొనుగాక. నిన్ను ఒక ప్రవక్తగా దేవుడు ఉద్ధరించునుగాక. తన పనిలో నేను బలంగా వాడుకొనుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి, నా జీవితంలో ఎటువంటి సంతోషాన్ని నేను చూస్తున్నానో మీ జీవితంలో కూడా నాకంటే ఉత్తమమైన సంతోషాన్ని మీరు ఎదురు చూస్తారన్న విషయంలో ఏ మాత్రం సందేశం లేదు. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. దేవాదిగ ప్రభు తండ్రి, నేను ఈ యొక్క వీడియోను వీక్షించిన ప్రతి ఒక్క బిడ్డను నాయన ఆశీర్వదించండి, దీవించండి నాయన. ఎవరైతే ప్రభు గుడ్రాలుగా పిలువబడుచున్నారో, ఎవరైతే ప్రభు పిల్లలు లేక నాయన బ్రతుకు మీద ఆశ లేక నాయన ప్రభు తండ్రి నాయన నిరాశ నిస్పృహతో ప్రభు తండ్రి నాయన కన్నీటి వేదనతో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభు గొప్ప సంతోషంలో గొప్ప ఆనందంలో ప్రభు నిలబెట్టి ప్రభు నీ సాక్షులుగా వాడుకోమని నజరేతుడగు యేసుక్రీస్తు నామమున అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.